Hello all, welcome to MCTrends Vijayawada. ఈ రోజైతే మేము Vijayawada ఆర్కే మెగా మార్ట్కి అయితే వచ్చేసామండి. ఏ వస్తువు అయినా 99 రూపీస్ మాత్రమే. మీరు ఇంటికి కావాల్సిన వస్తువులు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినవి ప్రతి ఒక్కటి అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిపోతున్నాను. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేస్తాను. ఎందుకంటే ఇది నా కొత్త ఛానల్ కాబట్టి ప్రతిసారి కూడా మీకోసం ఏదో ఒక యూస్ఫుల్ వీడియోతో రావడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలా మంది వరకు చేరుతుంది. అలాగే హోల్సేలర్స్ కూడా పనికొస్తుందన్నమాట.
RK Megamart 99 rupees. Besant Road opposite 5 route cross roads ఎదురుగా 99 రూపీస్ ఆర్కే మెగామార్ట్. ఏదైనా సరే హోల్సేల్ 99 రూపీస్. ఏదైనా ఏ వస్తువు అయినా సరే 99 రూపీస్. ఆనర్ కట్టారు.
Morning.
Okay, 99 rupees.
Okay, quality wise కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో బేసికల్ కూడా చాలా బాగుంటుంది. దేనికైనా పర్పస్ యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆనియన్ కట్టర్లోనే ఇది ఒక మోడల్. ఇవి కూడా అంతే 99 రూపీస్ పడుతుంది cost.
Salt and pepper.
Salt and pepper ఇది కూడా 99 రూపీస్.
ఓకే
తాలింపుకి దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
okay, dry fruit box.
99 rupees box సహా.
దీంట్లో కూడా మోడల్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి.
దాంట్లో 3 మోడల్స్ వస్తాయి.
ఓకే,
ఇది చూడండి, ఈ షేప్ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది
99 రూపీస్ ఓన్లీ.
99.
99. బట్ దాంట్లో ఇది ఒక మోడల్ 99 రూపీస్ పడుతుంది. దాంట్లోనే ఇంకొక మోడల్ ఇలా వస్తుంది. దాంట్లో 3 కలర్స్ అట్లా వస్తాయి.
ఓకే
ఇదిగోండి కలర్స్. బట్ ఇది కూడా దాంట్లోనే ఇదొక మోడల్ ఓపెన్ 99 రూపీస్. ఇది కూడా
దానా పానీ.
నేను చూడండి, ఇది చాలా బాగుంది. షాల్స్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు, ఎట్లయినా పర్పస్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే,
99 రూపీస్ పడుతుంది.
ఏదైనా ఫంక్షన్ పర్పస్ ఉన్నా కూడా చక్కగా హోల్సేల్గా తీసుకోవచ్చు కదా.
యూస్ చేసుకోవచ్చు.
హోల్సేల్గా ఇస్తారా?
హోల్సేల్గా కూడా ఇస్తాం.
ఓకే
ఇది మామూలుగా జీడిపప్స్ కానీ దేనికైనా వాడుకోవచ్చు, బాగుంటుంది. రెండు వస్తాయి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంటుంది.
ఓకే, క్వాలిటీ వైజ్ కూడా బాగుంటుంది.
కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే 99 రూపీస్ మాత్రమే
ఓకే, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారా? ఓకే
ఉంది. దీంట్లో ఇంకొక మోడల్ ఉంది, అది లేటెస్ట్గా ఉంది. దీంట్లోనే 5-6 రకాలు వస్తాయి మోడల్స్ కానీ ఏవైనా సరే, చిన్నదైనా పెద్దదైనా 99 రూపీస్ మాత్రమే.
ఓకే,
క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంటుంది.
Lightings అయితే జస్ట్ ఇట్లా చూపించండి. లైటింగ్స్ వాటర్ పోసుకున్న డ్రింక్స్కైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. 99 రూపీస్ మాత్రమే, దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే
99 రూపీస్ పడిద్ది. సారు కప్స్ 99 రూపీస్. దాంట్లోనే ఇది ఒక మోడల్ వస్తుంది, 99 రూపీస్.
ఓకే. ఏదైనా ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి ఇలా కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్.
ఫంక్షన్స్కైనా మనం ఇంట్లో యూజెస్కి అట్లా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు.
సింగిల్ కావాలన్నా కూడా 100 రూపీస్ అండి, 99 రూపీస్ ఏది కావాలన్నా కూడా.
అంతే, ఏదైనా సింగిల్ అయినా సరే మనకి ఇట్లా బాక్స్ వైజ్గా ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. 99 రూపీస్. ఇది కూడా 6 పీసెస్ వస్తాయి.
Okay, plastic cups.
Plastic Cups ఇది ఒక మోడల్ వస్తుంది,
Plastic.
Wow.
99 rupees పడుతుంది cost.
Okay
దాంట్లోనే 3 మోడల్స్ వస్తాయండి మొత్తం.
okay. 2 cups and 1 plate వస్తుంది.
99 rupees. Plate sauce fibre
plastic వస్తుందా అది? fibre వస్తుంది. Okay, pineapple model.
99 rupees. Snacks కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
Okay
school పిల్లలకి కానీ దేనికైనా సరే పర్పస్ చాలా బాగుంటుంది.
ఓకే.
స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 99 రూపీస్ మాత్రమే.
3 బాక్సెస్ వస్తాయి, 99 రూపీస్.
3 బాక్సెస్ వస్తాయి.
ఓకే
ఇది కూడా అంతే, కప్స్ సాసర్ వస్తుంది, 99 రూపీస్.
ఓకే
స్ట్రాంగ్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఇలా బాక్సెస్లో అయితే ఉంటాయండి, చాలా బాగుంది. ఓకే,
6 పీసెస్ వస్తాయి, 99 రూపీస్.
ప్లాస్టిక్ అవి? Okay, fibre.
fibre, అదే Fibre.
Okay
juice purpose ఇది వచ్చి బట్ ఇలా వస్తుంది. ఇది కూడా ఫైబర్ మోడల్. ఇది చూడండి చాలా బాగుంది లేటెస్ట్గా, 99 rupees.
okay
చూస్తూ ఉంటారు కదా.
ఓకే
ఇవి కూడా ఏంటంటే షుగర్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
okay. Containers.
2 pieces వస్తాయి, 99 రూపీస్.
Okay okay
99 rupees పడిద్ది. 2 డబ్బాలు వస్తాయి, 99 rupees.
okay. Big size వస్తాయి చక్కగా.
స్ట్రాంగ్గా ఉండిద్ది, పెద్ద సైజ్ వస్తుంది, సరిపోద్ది.
1 KG sugar and KG tea అయితే పడుతుంది, టీ పౌడర్. ఓకే, 2 కంటైనర్స్ వచ్చేసి 99 రూపీస్ ఓన్లీ.
99 రూపీస్ బాక్స్ కూడా 299.
కానీ బాక్స్ మీద ఎంత ఉంది? ఓకే, బాక్స్ మీద చూస్తారు కదా.
చూసారుగా, 299 పడిద్ది కాస్ట్. కాకపోతే మనం ఇచ్చేది 100 రూపీస్కి మాత్రమే.
ఓకే, 99 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయండి.
ఇది చూడండి, ఇప్పుడు వచ్చింది ఇది లేటెస్ట్ మోడల్. అసలు చాలా బాగుంటుంది, డ్రింక్స్ కానీ దేనికైనా యూస్ చేసి చూడండి చాలా బాగుంది.
ఓకే
అసలు చూడడానికి కూడా చాలా బాగుంది, నైస్గా ఉంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. 99 రూపీస్ పడిద్ది.
ఓకే
కలర్స్ కూడా 3 కలర్స్ వస్తాయి, గ్రీన్, బ్లూ, రెడ్, ఫైబర్.
ఓకే. గ్లాస్ అలాగే దీనిపైన క్యాప్ కూడా ఉంటుంది. స్ట్రాంగ్ ఉంటుంది కదా దీంట్లో, చాలా స్ట్రాంగ్గా ఉందండి.
చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రా కూడా వస్తుంది.
ఓకే,
స్ట్రా
ఇది వచ్చేసి 99 rupees only.
Only 99 rupees.
Okay,
చూడండి, లైటింగ్ వేస్గా కూడా చాలా బాగుంది. ఫైబర్ వస్తుంది, గ్లాస్ కూడా చాలా బాగుంటుంది.
Okay
99 rupees మాత్రం మన దగ్గర. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది item.
okay yeah
covers models కూడా చాలా బాగుంటాయి, చాలా రకాలైన మోడల్స్ ఉంటాయి. ఏదైనా సరే బట్ 99 రూపీస్ మాత్రమే.
ఓకే,
దాంట్లోనే చూడండి సెల్ఫ్ డిజైన్ కానీ ఇట్లా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి.
కలర్స్ కూడా దొరుకుతాయి. అండ్ this one is super, చాలా బాగుంది.
డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఏ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే బట్ 99 రూపీస్ మాత్రమే.
ఆల్రెడీ మన వీడియోస్ చూసి ఆర్కే మెగా మార్ట్లో షాపింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, క్వాలిటీ వైజ్ ఎలా ఉంది అనేది. ఇంకా ఫర్దర్గా చాలామంది తీసుకుంటారు.
చాలా బాగుంటుంది. అవునవును,
ఓకే ఓకే,
మన ఇంట్లో యూజ్ పర్పస్ యూస్కి ఇవన్నీ 4 ఇటు
కిచెన్.
ఒకటి ఉంది.
ఒకటే. ఓకే చూడండి, దీంట్లో 2 పీసెస్ వస్తాయి.
ఓకే,
99 రూపీస్ పడుతుంది. స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా
సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా నైస్గా ఉంటుంది. మనకి ఫ్రిడ్జ్ కానీ దేనికైనా పర్పస్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది.
ఓకే, దీంట్లో కలర్స్ కూడా దొరుకుతాయా?
కలర్స్ కూడా ఉన్నాయి. Blue, next grey, 3 colours వస్తాయి.
ఓకే
ఇవన్నీ ఫైబరే వస్తుంది. రాధాకృష్ణ బొమ్మలు దాంట్లో డిజైన్స్ మోడల్స్ అన్నీ ఉంటాయి.
ఓకే,
మన ఇంట్లో పర్పస్ కానీ ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ ఎట్లయినా హోల్సేల్గా అయినా ఇస్తాం
గిఫ్టింగ్ పర్పస్ కానీ నార్మల్గా షాప్స్లో అయితే ఇవే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. కానీ మన Vijayawada ఆర్కే మెగా మార్ట్లో వచ్చేసి 99 రూపీస్ ఓన్లీ.
ఇవి కాబట్టి చాలా 99 రూపీస్ మాత్రమే. దాంట్లో 3-4 మోడల్స్ కూడా వస్తాయి.
ఓకే
ఏదైనా సరే బాక్స్తో సహా 99 రూపీస్ మాత్రమే.
ఓకే, ఒకసారి
దాంట్లో సిల్వర్ కోటింగ్, గోల్డ్ కోటింగ్ కూడా వస్తుంది.
ఓకే,
చూడండి చాలా రకాలు ఉన్నాయి.
మీరు అసలు క్వాలిటీ వైజ్ చూడాలని చెప్పి నేను దగ్గర నుంచి కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఓకే, అండ్ గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నమాట ఇవన్నీ.
గిఫ్ట్ ఆర్టికల్స్ బట్ ఏంటంటే మనం గిఫ్ట్స్ ఇవ్వడానికైనా దేనికైనా సరే పర్పస్ చాలా బాగుంటుంది.
ఓకే
ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏవైనా సరే ఆల్మోస్ట్ అన్నీ కూడా అన్ని రకాలు కూడా ఇక్కడ ఏదైనా సరే 99 రూపీస్ మాత్రమే.
ఓకే
ఇది చూడండి చాలా బాగుంది. పర్పస్కి మాత్రం చాలా బాగుంటుంది, ఎగ్జైటింగ్ కూడా ఉండిద్ది.
ఓకే,
సిల్వర్ కోటింగ్ వస్తుంది, మొత్తం చాలా బాగుంటుంది అసలు. ఏదైనా సరే 99 రూపీస్ మాత్రమే.
99 rupees only. Okay
ఇది చూడండి ఫినిషింగ్ అసలు ఎంత బాగుందో, అసలు చాలా నైస్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఏదైనా సరే ఆర్కే మెగా మార్ట్లో ఏదైనా సరే 99 రూపీస్ మాత్రమే. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది ఐటమ్.
okay
ఇదేమో మనం ఇంట్లో యూస్ చేసుకునే పర్పస్, అదే మీరు అది తీసుకోండి. బట్ మనం ఇంట్లో దేనికైనా పర్పస్ యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే, బ్రషెస్ కోసమని, కోంబ్ కోసమని.
బ్రషెస్కి వాటికి బాగుంటుంది, ఫోన్స్కైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, అసలు క్వాలిటీ వైజ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, చాలా స్ట్రాంగ్గా ఉంది.
క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే
బట్ దాంట్లోనే 3 డిజైన్స్ వస్తాయి చూడండి. ఇది ఒక డిజైన్, క్రాస్ డిజైన్ ఒకటి, రౌండ్ డిజైన్ ఒకటి, అట్లా వస్తాయి. చాలా బాగుంటుంది కూడా, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే,
చూడండి, వాటర్ జగ్ ఇది ఎంత బాగుందో అసలు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి దీంట్లో, 3-4 కలర్స్ వస్తాయి. చూడండి, మొత్తం కూడా అంత డిజైన్ కూడా చాలా బాగుంది.
Okay, with cap వస్తుంది, దాని మీద క్యాప్ కూడా ఉంటుంది.
99 rupees.
Only 99 rupees only.
Cap but open type, 99 rupees.
Okay
Boxes 3 boxes వస్తాయి.
ఓకే
99 రూపీస్ పడుతుంది కాస్ట్.
ఓకే, స్ట్రాంగ్గా ఉంది క్వాలిటీ వైజ్.
చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఈ మోడల్, చాలా బాగుంటుంది. 3 స్టెప్స్ వస్తాయి, 3 బాక్సెస్, దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓకే
3 బాక్సెస్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓపెన్ టాప్ మూత వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, చాలా స్ట్రాంగ్గా ఉందండి, చూస్తున్నారు కదా స్ట్రాంగ్నెస్ కూడా చూడండి, అసలు చాలా స్ట్రాంగ్గా ఉంది.
చాలా బాగుంది అసలు. ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. వైట్ అండ్ బ్రౌన్ కలర్స్ కూడా. కలర్స్ ఏమైతే ఏమి రావు, సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ పెద్ద కంటైనర్స్ అన్నమాట.
బాక్సెస్ సింగిల్ బాక్స్ వచ్చి 99 రూపీస్ పడుతుంది.
ఓకే,
మన ఇంట్లో పర్పస్కి మాత్రం యూస్ చేసుకునేటట్టుగా గిఫ్ట్స్కైనా ఇవ్వచ్చు, చాలా బాగుండిద్ది.
అవును.
దాంట్లోనే చిన్నది. ఇవేంటంటే 3 పీసెస్ వస్తాయి, 99 రూపీస్ మాత్రం పడుతుంది కాస్ట్.
ఓకే, చిన్నవైతే 3 ఉంటాయి, 99.
పెద్దదైతే సింగిల్ ఒకటి వస్తుంది.
ఓకే, ఇవైతే మాత్రం ఒక్కటి వచ్చేసి 99.
ఒకటి కలర్స్ ఒక 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది వేప్రాన్స్, వేప్రాను మీకు తెలిసిందే కదా, మేము చెప్పవసరం లేదు ఇంకా.
యాప్రాన్స్. ఓకే ఓకే, ఇవి కూడా 99 రూపీస్ ఓన్లీ.
వేప్రాన్స్లో 99 రూపీస్.
99 madam.
But ఏంటంటే కాటన్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది కాటన్.
ఓకే ఓకే,
ఇది చూడండి, స్టాండ్ లాగా ఇలా యూస్ చేసుకోవచ్చు. అంటే దేమైనా సరే ఫ్రూట్స్ కానీ దేనికైనా కూరగాయలకి అట్లా యూస్ చేసుకోవచ్చు. స్టాండ్ ఓపెన్ అప్ ఉంటుంది, బాగుంటుంది కూడా చాలా.
ఇంకోటి కూడా చూపించరా, ఇంకో కలర్ కూడా. ఓకే
చూడండి, చాలా బాగుంది చూడడానికి కూడా, మోడల్గా ఉంది, ట్రెండీగా ఉంది. క్లాస్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. 3-4 కలర్స్ వస్తాయి. 100 రూపీస్ పడుతుంది.
ఓకే, చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు ఫ్రూట్స్ అవి వేసుకొని కూడా.
వేసుకొని చేసుకోవచ్చు.
ఓకే
ఇదేంటంటే అసలు బ్యాటరీ కూడా అవసరం లేదు దీనికి. అలారం దాని అంతటికి అదే స్టార్ట్ అవుతుంది.
ఓకే
బ్యాటరీ అసలు అనేది యూజ్ చేయవస్తుంది దీనికి. ఈ మోడల్కి వచ్చేసరికి ఓన్లీ వైట్ బేస్ మాత్రమే వస్తుంది, కలర్స్ అయితే ఏమి రావు ఇందులో.
ఓకే.
99 రూపీస్.